ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్న శివలింగాన్ని కొంచెం జాగ్రత్తగా చూస్తే మనకు రుద్రాక్షకి పైన గరుగ్గరుగ్గా ఉంటది, అలా ఉంది కదా. అంటే మామూలు శివలింగాలు చాలా వరకు అన్ని నున్నగా నునుపుగా ఉంటాయి, కానీ ఇది మాత్రం రుద్రాక్షలా కొంచెం గరుగ్గరుగ్గా ఉంది. మామూలుగా మొదట చూసినప్పుడు నేను అంత గమనించలేదు, కానీ ఇక్కడున్న పూజారి అది చెప్పి మరీ చూడండి అమ్మా అన్నారు. అదే మీకు కూడా షేర్ చేస్తున్నా. ఇంతకీ ఇది ఎక్కడ ఉంది అని అంటే తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం నుంచి కోట మండలానికి వెళ్లే దారిలో గూడలి అనే గ్రామంలో ఉంటుంది. స్వర్ణముఖి నది సమీపంలో సంగమేశ్వర స్వామి ఆలయం. అంటే మనందరికీ తెలుసు కదా, గూడలి అంటేనే కూడలి అని, కూడలి అంటే నదుల సంగమం అని, అక్కడ ఉన్న స్వామి అని ఈజీగా తెలుస్తుంది. అయితే ఈ ఆలయాన్ని ఎవరు కట్టించారు ఏంటి అని అడిగితే దాదాపుగా ఒక వెయ్యి సంవత్సరాల క్రితం రాజరాజ చోళుడే కట్టించారు అని అయితే చెప్పారు. అలానే ఈ శివలింగం ఆ నది పక్కన ఉంటే అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారని అక్కడ మనం ఒకసారి ముసలాయన్ని అడిగితే ఆయన చెప్పింది గుర్తుంది. అలానే మీరు గమనించినట్లయితే ఈ గూడలి తిప్ప మీద ఉన్న భీమేశ్వర స్వామిని కూడా మనం చూసొచ్చాము. అలా కొండ మీద భీమేశ్వరుడు, కిందేమో సంగమేశ్వరుడు, ఆ పక్కనే బంగారంతో ఉండే జనార్దన స్వామి ఉంటారు.